సారవంతమైన భూములు కోల్పోతూ నిమ్జ్డ్ ప్రాజెక్టు కోసం ప్రభుత్వం అరకొరగా పరిహారం ఇస్తున్న భూములు మాత్రం అందజేస్తున్న రైతుల వద్ద నుండి లంచం తీసుకుంటూ డిప్యూటీ కలెక్టర్ స్థాయి అధికారి ACBకి పట్టుబడిన సంఘటన సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లోని చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేస్తున్న నిమ్స్ ప్రాజెక్టుకు బాధితులు భూములు అప్పచెప్పే ప్రక్రియలోని వారికి రావాల్సిన పరిహారం చెల్లించాలంటే తమకు లంచం ఇవ్వాలని నిమ్స్ భూ బాధితులను నిమ్స్ డిప్యూటీ కలెక్టర్ రాజుతో పాటు డిప్యూటీ తహసీల్దార్ సతీష్, డ్రైవర్ దుర్గయ్యలు డిమాండ్ చేశారు. దీంతో నేలకల్ల మండల్ హుస్సెల్లి గ్రామానికి చెందినటువంటి ఓ రైతు ACB అధికారులకు ఫిర్యాదు చేయడంతో గురువారం జహీరాబాద్ పట్టణంలోని నిమ్స్ కార్యాలయంలో డిప్యూటీ కలెక్టర్ రాజుతో పాటుగా డిప్యూటీ తహసీల్దార్ డ్రైవర్ల వద్ద నుండి 65,000 రూపాయలను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ మేరకు కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నామని ACB DSP Sudarshan తెలిపారు.
ఇట్లా జమ అవుతాయి ఆర్టీజీఎస్ ద్వారా. జమ అయిన తర్వాత వీళ్ళు ఎవరు, మన డిప్యూటీ స్పెషల్ కలెక్టర్ రాజారెడ్డి గారు, డిప్యూటీ తహసీల్దార్ సతీష్, డ్రైవర్ దుర్గయ్య, వీళ్ళు ఏం చేస్తారు, మీకు పని చేయించినాం కదా, దాని పని చేయించినందుకు AO1 అంటారు ఈయన deputy collector, deputy special collector land acquisition Satish గారు, ఆయన 50,000 డిమాండ్ చేస్తాడు.
Satish.
No no Rajareddy.
Raju sir. Okay.
And deputy tahsildar Satish 15,000 demand చేస్తాడు. నేను ఇంకోటి ఏంటంటే వాళ్ళ బ్రదర్ది కూడా పని పెండింగ్ ఉంటుంది, ఆయనకు ఇంకా డబ్బులు రాలేదు. అది నేను పని చేపిస్తాను, నాకు 1,00,000 రూపాయలు ఇయ్యు సార్, మొత్తం 1,00,000 రూపాయలు, 75,000 మన స్పెషల్ డిప్యూటీ కలెక్టర్కి, 25,000 స్టాఫ్కి అని చెప్పేసి దుర్గయ్య మాట్లాడతారు. అది మాకు ఆన్ రికార్డ్ ఉన్నది. ఈరోజు డబ్బులు ఇవ్వడానికి పోతే నేను మన డిప్యూటీ స్పెషల్ కలెక్టర్ గారు ఏమంటారు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారు ఏమంటారంటే, నేను సాయంత్రం తీసుకుంటా, ఇంటికి రమ్మని అంటాడు. ఇల్లు దూరం అవుతుందంటే నేను మియాపూర్కి వచ్చి ఫోన్ చేస్తా, అక్కడ డబ్బులు ఇద్దు అని చెప్పేసి అన్నాడు. ఈయన మన డిప్యూటీ తహసీల్దార్ సతీష్ 15,000 తీసుకుంటాడు. ఆ విషయంలో వీళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తారు.